Hi viewers, ఇదిగో ప్రపంచంలో ఎక్కడన్నా సరే తెలుగు మూలాలు ఉన్నటువంటి వ్యక్తి ఒక స్థానంలో ఉన్నాడన్నా, లేదు ప్రపంచంలో భారతీయ ఉన్నటువంటి వ్యక్తి ఒక దేశంలో గొప్ప పొజిషన్లో ఉన్నాడన్నా మనం గొప్పగా చెప్పుకుంటాం లేదా? ఏ మా ఇండియన్ అయ్యా, అరే మా బా మా తెలుగుడయ్యా, అవునా కదా? దొమ్మరాజు గుకేష్ ఈరోజు వరల్డ్ చెస్ ఛాంపియన్గా అవతరించాడు. అది కూడా అత్యంత చిన్న వయసులో. అంతకుముందు వచ్చేసి గ్యారీ కార్ల్సన్ ఉండేవాడు. అతను వచ్చేసి ఎంత ఇరవై రెండు సంవత్సరాల వయసులో అతను ప్రపంచ చెస్ ఛాంపియన్గా అవతరించున్నాడు. బట్ మన గుకేష్ వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల ఎనిమిది నెలల పద్నాలుగు రోజుల్లో ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్గా అవతరించారు. నిన్న ఈ చైనా అతను డెన్ లీరింగ్ అతని మీద గెలుచున్నారు. అతనే తక్కువడు కాదు, ఏకంగా పద్నాలుగు రెండు వచ్చే వరకు మంచి కాంపిటీషన్ ఇచ్చున్నాడు. సరే, ఇప్పుడు విషయం ఏంటంటే మనం మాట్లాడుకోవాల్సింది గుకేష్ సంబంధించి మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే అతను తెలుగువాడా తమిళం వాడా? ఎందుకంటే ఈరోజు అతను ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ గెలవగానే, ప్రపంచ చెస్ రారాజుగా నిలబడగానే ఇమీడియట్గా మన తెలుగులంతా కూడా మా తెలుగుడు మా తెలుగు అంటూ విశేష తెలియజేస్తుంటే తమిళం వాళ్ళు వచ్చారు. హలో తమిళం అతను, హలో తమిళనాడు అతను అతను అంటున్నారు. కారణం అతను పుట్టి పెరిగింది మొత్తం కూడా చెన్నైలోనే. వాళ్ళ నాన్న Rajinikanth, doctor Rajinikanth E N T surgeon. మన గుకేష్ వాళ్ళ అమ్మగారు పద్మకుమారి గారు, ఆమె వచ్చేసి బయో మైక్రోబయాలజీలోను బయోకెమిస్ట్రీలోను ఫ్యాకల్టీ చెన్నైలో ఒక మెడికల్ కాలేజీలో. సో వాళ్ళు ఎప్పుడో వెళ్ళుండొచ్చు కాక ఇతను వచ్చేసి ఏంటి గుకేష్ మన తెలుగు మూలమైనటువంటి వాళ్ళ ఫ్యామిలీ. సో ఆ వేలో మనం ఆనందపడ్డాం, విషెస్ చెప్పాం. అంతమంది తమిళ వాళ్ళు వచ్చేసే మావాడు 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 అంటాం, మీరు ఎవరు తెలుగు వాళ్ళు క్రెడిబిలిటీ తీసుకోవద్దు, క్రెడిట్ మీరు తీసుకోవద్దు అని అంటాం, కరెక్టా? ఇప్పుడు తెలుగు తమిళం కూడా పక్కన పెడదాం, భారతీయుడు. ఇప్పుడు పాయింట్కి వద్దాం. ఇతను చిన్నప్పుడు ఏడు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు వాళ్ళ నాన్న వచ్చి ఇతను పిక్ చేసుకుని వెళ్ళేవాడు. వాళ్ళ నాన్న రావడానికి టైం పడుతుందని ఆ స్కూల్లో వచ్చేసి ఏం చేసేవాడంటే ఈ చెస్ సంబంధించి ఒక టీం ఉండేది, వాళ్ళ కోచ్ భాస్కర్. Then నా ఖాళీ సమయం ఎందుకని చెప్పేసి ఆ టీంలో నేను కూడా జాయిన్ అవుతాను అన్నట్టు చెస్ నాకు కూడా నేర్పడినాడు. అలా నేర్చుకున్న మూమెంట్లో అతను వేసే స్టెప్స్ చూసి మీ వాడు గొప్ప తెలివి గలవాడు, చెస్లో ఎక్స్పర్ట్ అవుతాడు, అఫీషియల్గా ట్రైనింగ్ ఇప్పించండి అన్నారు. Then వాళ్ళ నాన్నగారు డాక్టర్, వాళ్ళ అమ్మ ప్రొఫెసర్ బిజీ. Then ఇంకెలా ఏంటి అనుకున్నప్పుడు మన గుకేష్ సంబంధించి ట్రైనింగ్ ఇప్పిద్దాం అనుకున్నప్పుడు ఇప్పిస్తున్న మూమెంట్ ప్రతి చోట ఎక్స్పెక్ట్ ఎక్స్ట్రాడినరీగా ఇది చేస్తున్న మూమెంట్లో ఇక వాళ్ళ నాన్నగారు కొద్ది సంవత్సరాల క్రితం ఆయన ప్రొఫెషన్ కూడా పక్కన పెట్టి ఈ గుకేష్తోనే ఉంటూ ఉన్నారు. అది కూడా ఎలాగా, గుకేష్ పన్నెండు సంవత్సరాల వయసు వచ్చే నాటికి ఇండియాలో అతి చిన్న వయసులో గ్రాండ్ మాస్టర్గా అవతరించాడు.
వరల్డ్ వైడ్ చూసుకుంటున్నా సరే అండర్ నైన్ కానీ, అండర్ ట్వెల్వ్ కానీ, అండర్ ఫోర్టీన్ ఇలా అతి తక్కువ వయసులోనే ఎన్నో రికార్డు నెలకొల్పినటువంటి వీళ్ళు చూస్తే మన గుకేష్ ఎక్స్ట్రాడినరీ ఎన్నో ఉన్నాయి. రెండు వేల పదహారు కామన్వెల్త్ చెస్ కొట్టాడు, అంటారు చెస్లో వచ్చే స్వర్ణం కొట్టాడు, గోల్డ్. ఆ తర్వాత కూడా మరికొన్ని ఇంటర్నేషనల్ ఈవెంట్స్లో గోల్డ్స్ కొడుతూనే ఉన్నాడు, రికార్డు నెలకొల్పుతూనే ఉన్నాడు. ఈవిడ మెయిన్ ఇంట్రెస్ట్ ఏంటంటే నేను చెప్పదలుచుకుంది, నిన్న పదకొండు కోట్ల నలభై ఐదు లక్షలు ప్రైజ్ మనీ వచ్చింది సింగపూర్లో. ఇది ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్కి అవతరించున్నాడు అతి చిన్న వయసులో. వాస్తవానికి అంతకుముందు ప్రపంచానికి సంబంధించిన చెస్ అన్నప్పుడు విశ్వనాథ్ ఆనంద్ కనిపిస్తున్నాడు ఇండియా నుంచి. విశ్వనాథ్ ఆనంద్ వచ్చేసి అంటే ఏకంగా ఐదు సార్లు గెలిచాడు. బట్ రెండు వేల పన్నెండులో చివరిసారి, రెండు వేల పదమూడులో వేరే వాళ్ళకి వెళ్ళిపోయింది అనమాట. I think Carlos max అన్న సమ్ అతనికి వెళ్ళినట్టుంది. ఇక ఆ తర్వాత వాళ్ళకి వీళ్ళకి వస్తూనే ఉంది. ఇక లాస్ట్ ఇయర్ వచ్చేసి ఇప్పుడు మనం చెప్పినట్టు డింగ్ లిరెన్ ఈ చైనా అతను అతను కొట్టున్నాడు. ఇప్పుడు అతని మీద మనోడు గెలిచాడు. వాస్తవానికి ఇందులో మనోడు అంత ప్రతిభ చూపడని అనుకుంటా ఉన్నారు, కానీ ఎక్స్ట్రాడినరీ చూపాడు. ఇక్కడ మెయిన్గా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే ఓపిక. ఎదగాలి, గెలవాలి అన్నప్పుడు ఓపిక ఎంత ముఖ్యమో ఇది. పదమూడవ రౌండ్ వచ్చి ఐదు గంటల పైచిలుకు నడిచింది వాళ్ళిద్దరి మధ్య కూడా. Then ఇద్దరు కూడా ఇక్కడ డ్రా చేసుకున్నారు జీరో పాయింట్ అన్నట్టు. Then పద్నాలుగవ రౌండ్లో వచ్చేసి కూడా జస్ట్ ఒక చిన్న మైన్యూట్ స్టెప్ అతను రాంగ్ చేశాడు, లేదన్నప్పుడు ఇతను లీడ్ లాంటిది ఇచ్చున్నాడు. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే బమ్మున మనోడు గెలిచేశాడు గుకేష్. ఇక ఆ తర్వాత వెనకాల వీడియో అటాచ్ చేశాను చూడండి, ఆనందం, ఆనంద బాష్పాలు వర్ణించలేం. ఎందుకంటే చాలా చిన్న వయసులో ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్కి అవతరించున్నాడు ఇతను. రెండు వేల పన్నెండు విశ్వనాథ్ లాస్ట్ టైం కదా, ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో విశ్వనాథ్ ఆనంద్ తర్వాత మ్యాగ్నస్ కార్ల్సన్ సంబంధించి ఒక మ్యాచ్ అలా జరుగుతున్న మూమెంట్లో మ్యాగ్నస్ కార్ల్సన్ గెలిచాడు. అప్పుడు ఏదో ఒక రోజు కాదు, ఎంత వీలైతే అంత త్వరగా ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ని అవతరించాలి, మరలా భారతీయుడు ప్రపంచ చెస్లో రారాజు అంటే ప్రూవ్ చేయాలని ఆ రోజు అనుకున్నాడట. ఇదిగో ఇప్పుడు చెప్తున్నాడు, పది సంవత్సరాలు అయింది నేను ఒక కలగని, ఇదిగో ఈరోజు ఆ కల నేను నెరవేర్చుకున్నా, నేను గెలిచా అని చెప్పేసి అంటున్నాడు. ఈవెన్ మన విశ్వనాథ్ ఆనంద్కి సంబంధించి చెస్ అకాడమీ ఉంది, అందులో కూడా మనం ట్రైనింగ్ తీసుకున్నాడు. సో ఆ రకంగా గురువుకి గురుదక్షిణ అన్నట్టు, తండ్రి కూడా గురువు అన్నట్టు. ఎందుకంటే డాక్టర్ వృత్తిని ప్రక్కన పెట్టి కొడుకుతోనే ఉంటూ టోర్నమెంట్కి అటెండ్ అవుతూ అండ్ అటు కాలేజీ, ఇటు స్కూలు, లేదు ఇక్కడ వచ్చేసి చెస్లు అన్నీ చక్కబెట్టుకుంటూ, నేను ఒక ప్రొఫెషనల్గా ఏదో టీవీలో చూచానని నేను చెప్పట్లా. ఈ ఒక్క వీడియోలో స్టార్టింగ్ నుంచి నేను చెప్తున్నది ఏంటంటే, మన ఇంట్లో మనిషి చెప్తున్నట్టు, మన ఫ్రెండ్స్ చెప్తున్నట్టు చెప్తున్నా ప్రతి పాయింట్ కూడా ఇక్కడ. ఎందుకంటే ఇది ఓలల్లో ఉండే వాళ్ళు కూడా చూసినప్పుడు చెస్ అంటే మనం ఆడితే ఈజీగా వచ్చిద్దా, చెస్ అంటే మనం ఆడుతూ ఉంటే మన మేధస్సు కూడా పెరిగిద్దా, దిక్కుమాలిన వీడియో గేమ్స్ కాకుండా ఇళ్లలో ఆడుకునే వాటిలో ఈ చెస్ కూడా ఉందా అన్న ఫీలింగ్ వాళ్ళకి వచ్చిందని చెప్తున్నా. నేను చాలామంది అబ్జర్వ్ చేస్తున్నా, బయట ఆడుకోవడం మానేశారు. ఇళ్లలో అన్నప్పుడు ఏ కాడిగా వీడియో గేములు వీడియో గేమ్ కళ్ళు దొబ్బేస్తున్నాయి. అదే మహా అయితే క్యారమ్స్, అదే క్యారమ్స్ కూడా ఎవరు కనపట్లే నాకు ఈ మధ్య.
అయితే ఒకళ్ళు ఉంటున్నారండి, లేదా ఇద్దరు ఇద్దరు ఉన్నా సరే వీడియో గేమ్లు ఆడుతున్నారు, ఒకడున్నా ఇంక వీడియో గేమ్లే. అదే చెస్ అనుకండి ఇద్దరు ఉన్నప్పుడు ఆడుతూ మొదలెట్టినట్టు ఇది అసలు ఆ వేరు వేరు, అసలు ఆ రేంజ్ వేరండి. నా చిన్నప్పుడు అండి మేకప్పులు అని చెప్పేసి ఒక ఆట ఉండేది, సూపర్ ఉండేది అనమాట. పెద్దలంతా ఆడుతూ ఉండేవాళ్ళు, నేనంతా పిల్ల బచ్చాగాడిని. ఎక్కడ అప్పుడు ఎంత ఎనిమిది తొమ్మిది పదో తరగతులే మా ఊర్లో నేను చదువుతూ ఉన్నప్పుడు తెగ ఆడుతూ ఉండేవాళ్ళు మా ఏరియాలో. మా ఫ్రెండ్ వాళ్ళది మధిర రవి, మధిర నరసింహ ఉండేవాళ్ళు, వాళ్ళ షాప్ ఉండేది, వాళ్ళ నాన్నగారు సా కోటేశ్వర గారిది. Then అక్కడ అరుగులు ఉండేవి, ఆడ ఆడుతూ ఉండేవాళ్ళు. ఎక్కడికి వెళ్ళి నేను చూస్తూ ఉండేవాడు. అండ్ మాకు నియర్ బై సత్రం ఉండేది, ఆ సత్రం దగ్గర వచ్చేసి ఎక్కువ స్పేస్ ఉండేది, అక్కడ ఆడుకుంటూ ఉండేవాళ్ళు. ఈ పులి మేక చూస్తున్నప్పుడు నాకు అనిపించేదండి, అరే చాలా తెలివిగా వేస్తున్నారే స్టెప్స్ అని చెప్పేసి. అదే సమయంలో చెస్ కూడా నేర్చుకున్నా. ఆ చెస్ నేర్చుకుంటున్నప్పుడు నాకు తెలియకుండానే అబ్బా నేను బలేస్తున్న స్టెప్స్ అని ఫీలింగ్ వచ్చేది. ఎందుకంటే అవతల ఎక్స్పర్ట్స్ వాళ్ళు చాలా చోట్ల గెలిచి ఉన్నారు, వాళ్ళ మీద నేను గెలిచేవాడిని. బట్ నేను అఫీషియల్గా ఏమంటారు ప్రొఫెషనల్ నేను తీసుకోవాలి, మనకు వల్ల కాదు ఇటువంటి అని చెప్పేసి. ఎందుకంటే నేను ఎక్కువ మాస్ గేమ్స్ ఎక్కువ ఆడుతుండేవాళ్ళు. సరే పాయింట్ ఏంటి, ఇప్పుడు ఈ పులి మేక ఉందా, ఆ పులి మేక కూడా ఆల్మోస్ట్ చెస్ టైప్ అన్నట్టు. ఆ స్టెప్ ఆ పులి మేక కూడా ఎక్స్పర్ట్స్ ఉండేవాళ్ళు మా ఊర్లో. వీళ్ళని అసలు ఎవరు ఓడించలేరు అన్నటువంటి క్యాండిడేట్స్ ఉండేవాళ్ళు. బెట్లు పెట్టినట్టు నాకైతే గుర్తులేదు, కానీ ఇతని మీద గెలుగురా చూద్దాం అన్నట్టుగా అనేవాళ్ళు. పక్క ఊరు నుంచి కూడా వచ్చి మరీ ఆడేవాళ్ళు అక్కడ మా ఊర్లో. ఓ రోజు ఎక్స్పర్ట్ అవతలున్న అతను, ఈ అవతలున్న అతను జస్ట్ నార్మల్ పర్సన్, ఏదో ఆడుతున్న ఎవరు లేరండి. ఒక చిన్న స్టెప్ అండి, నేనే లీడ్ ఇచ్చా. ఆయన ఏదో అలాగాదు ఇదే ఇలా పెద్ద ఆయన అన్న వేసాడు దెబ్బకి అవతల అతను షాక్ అసలు. ఇది నా గొప్ప కోసం నేను చెప్పట్లా, నేను ఎందుకు చెప్తున్నానంటే మీ పిల్లలు కూడా చెస్ కనుక నేర్చుకుంటే వారి తెలివి అద్భుతంగా ఎదుగుతాయండి. అండ్ వాళ్ళు రిమైనింగ్ వాటిలో కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. దయచేసి చెస్ ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో వారిని చూసి అవసరంలా, మీకు మీరు ఎదగాలనుకున్నప్పుడు జస్ట్ ఈ గుకేష్ని ఎగ్జాంపుల్గా తీసుకోండి. చిన్న పిల్లవాడు ఉన్నప్పటి నుంచి కూడా ఎలా ఏ రేంజ్లో ఎదిగి ఉన్నాడు. అండ్ ఫైనల్లీ ఇప్పుడు నేను చెప్తుంది, చెన్నై అన్నది ఈరోజు వరల్డ్ మొత్తానికి కూడా ఎలా ఉందంటే చెస్ ఎవరైతే ఛాంపియన్స్ ఉన్నారో వాళ్ళకి కేర్ ఆఫ్ అడ్రస్ అంటూ ఉంది అది. బట్ అలా మీ ఊరు కూడా తయారవ్వాలంటే మీరు కూడా ఎక్స్పర్ట్స్గా తయారవ్వండి. నాకు తెలిసి ఇది సినిమా అండి, అందులో ఆ ఊర్లో పనికిమాల పనులన్నీ చేస్తుంటే పనికిమాల ఆటలు ఏదో ఆడుతూ ఉంటారు. చెస్ నేర్పుతాడు ఆ ఊరు వాళ్ళకి, ఇంకెక్కడ చూసినా చెస్ ఆడుతూనే ఉంటారు ఆ ఊరు. అది అయితే కే కన్నడ సినిమానో మలయాళం తమిళ సినిమానో లేదంటే మలయాళం, మన తెలుగు అయితే కాదు అది. సో ఫైనల్ ఇప్పుడు నేను చెప్తుంది ఏంటి, దయచేసి పిల్లలకి చక్కగా బయట ఆడుకునేవి నేర్పండి. అలా కాదు ఇంట్లో అనుకున్నప్పుడు చెస్ నేర్పండి. అండ్ అంతిమంగా ఈరోజు మన వరల్డ్ చెస్ ఛాంపియన్ సంబంధించేసి first time after one twenty six years one thirty six years ఫైనల్లో ఒక చైనా అతను, ఒక ఇండియా, అంటే ఆసియా వాళ్ళు పోటీ పడతాం. ఇప్పటి వరకు ఆ రష్యా, నార్వే, లేదంటే యూరోప్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు, అమెరికా వాళ్ళు, వీళ్ళు ఉండేవాళ్ళు. ఏది ఖచ్చితంగా ఫైనల్ అన్నప్పుడు ఒకరు ఖచ్చితంగా వాళ్ళు ఉండేవాళ్ళు. But first time in one thirty six year, నూట ముప్పై సంవత్సరాల పైగా హిస్టరీ అంట, ఫస్ట్ టైం ఆసియా చెందిన ఇద్దరు పోటీ పడ్డారు. అందులో మన ఇండియా వాడు గెలిచాడు. అతనే మన గుకేష్. మనస్ఫూర్తిగా అతను కంగ్రాచులేషన్ చెప్తున్నా. రానున్న రోజుల్లో మరిన్ని ఛాంపియన్షిప్లు గెలవాలి అండ్ మన తెలుగువాడి ఖ్యాతిని, మన భారతీయుల యొక్క ఖ్యాతిని, మన తమిళుల యొక్క ఖ్యాతిని నిలపాలని కోరుకుంటూ ఉన్నా.